హాయ్ అండి అందరికీ, welcome to my channel MB vlogs 178 అండి. ఈరోజైతే నేను ముందు మీకు ఒక ఏంటంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఒక కొన్ని చిన్న టిప్స్ చెప్పాలనుకుంటున్నా అండి. ఎందుకంటే లైవ్లో అడుగుతున్నారు కదా, లైవ్లో అయితే అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నా నేను. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి, చేసిన వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా ఏంటంటే ఇంకో విషయం కూడా అడుగుతున్నారు నన్ను, అక్క ఎలా బ్యాలెన్స్ చేస్తున్నావు, నీకు వర్క్ ఎక్కువగా ఉంటుంది కదా, వీడియోస్, ఇంట్లో పని, స్టిచ్చింగ్ ఇవన్నిటిని ఎలా మెయింటైన్ చేసుకుంటున్నావు, ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నావు అక్క నువ్వు అని కూడా చాలామంది లైవ్లో అడుగుతున్నారండి నన్ను. ఇంకా కొన్ని కొన్ని మీ ప్రశ్నలకి సమాధానాలు చెప్తాను. ఇంకా కొన్ని శారీస్ కూడా చూపించలేదక్క మీరు అన్నారు కదా, నేను తెచ్చిన శారీస్ కూడా అవి కూడా మీకు చూపిస్తానండి. కొన్ని మొత్తం ఓపెన్ చేసి శారీస్ అయితే మోడల్స్ ఎలా ఉన్నాయో మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే మీరు ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి, మీరు ఇచ్చే లైక్ నాకు మంచి మోటివేషన్ లాగా ఉంటుందండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఈ ట్రైపాడ్ గురించి చెప్తానండి నేను. చాలామంది ఎలా వీడియోస్ తీస్తున్నావు అక్క అంటారు. వ్లాగ్స్కి అయితే ట్రైపాడ్ తీసుకున్నానండి నేను. దీంతో అయితే నేను కొన్ని కొన్ని వ్లాగ్స్ అయితే తీసుకోగలుగుతాను. చాలామంది కూడా ఇలా ట్రైపాడ్ తీసుకునేటప్పుడు కొంచెం ఆలోచించండి. నేను మీషోలో తీసుకున్నాను ఇది, 680కో ఏమో తీసుకున్నా ఇది నేనైతే. అయితే మనం రేటు కొంచెం తక్కువ ఉందని తీసుకున్నాం, కానీ ఒక్కసారి మీరు ఇలా ట్రైపాడ్ తీసుకునేటప్పుడు ఆలోచించాల్సింది ఒకటేనండి. ఫస్ట్ మెయిన్ మనకి ఇది స్టాండర్డ్ ఉందా లేదా అనేది చూసుకోండి. ఇక్కడ ఇది స్టాండర్డ్ ఉంటేనే మనం వ్లాగ్స్ తీసుకోవడానికి బాగుంటుందండి. ఎందుకంటే మొబైల్ వెయిట్ ఆపాలి. నేను ఒక చిన్న పొరపాటు చేసిన, నేనైతే అది చూడలేదు, చూడకుండా తీసుకున్నా. కొంచెం వ్లాగ్స్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుందనమాట. ఇది స్టాండ్ అనేది ఇక్కడ ఇది ఉంది కదా, ఇది స్టాండర్డ్ ఉండాలి. ఇది వెయిట్ ఎక్కువ ఆపలేకపోతుంది. వ్లాగ్స్ తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీయాల్సింది వస్తుందన్నమాట. కొంచెం అదొక్కటి చూసి తీసుకోండి. ఇది వ్లాగ్స్కి, షార్ట్స్కి మంచిగా యూజ్ అవుతుందన్నమాట. మీకు ఎవరి సపోర్టు లేకుండా మనం ఒక్కలం ఉన్నా కూడా వీడియోస్ తీసుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. ఈ ట్రైపాడ్ అయితే మీషోలో ఉన్నాయి, ఒకసారి చూసి తీసుకోండి మీరు మాత్రం. నాకైతే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది ఇది తీసేటప్పుడు, చాలా జాగ్రత్తగా తీసుకుంటాను అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మీరు ఇంకా కొన్ని శారీస్ చూపించండి అక్క అన్నారు. నేను అన్ని శారీస్ అయితే చూపించట్లేదు. ఆన్లైన్ బిజినెస్ అనేది నేను ఇంకా నిర్ణయం తీసుకోలే కాబట్టి చూపించట్లేదండి. ఎందుకంటే చూపిస్తే మీరు కొరియర్ ఉందా అక్క అని అడుగుతారు. నేనైతే ఆన్లైన్ అనేది నిర్ణయం తీసుకోలే కాబట్టి అన్నీ చూపించాను. మన లైవ్లో నేను చూపించిన శారీ మీరు ఫుల్గా చూపించండి అక్క అని అడిగారు కాబట్టి ఆ శారీ ఖచ్చితంగా నేను వీడియో తీస్తాను కాబట్టి ఈరోజైతే ఆ శారీ అయితే చూపిస్తానండి, మీరు చూసేయండి. ఇంకా నేను మీరు అడిగిన కొన్ని డౌట్స్ కూడా క్లియర్ చేస్తూ ఉంటా. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి నేను ట్రైపాడ్ గురించి చెప్పాను కదండి. ఇంకా కొందరు అడుగుతున్నారంటే, నువ్వు టైం ఎలా మెయింటైన్ చేసుకుంటున్నావు అక్క, ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నావు అసలు అని అడుగుతున్నారు. అవునండి, బ్యాలెన్స్ చేసుకోవాలి తప్పదు.
మనం ఏదైనా సాధించాలంటే కొంచెం కష్టపడాల్సిందే, తప్పదు. నేను నా పనిలో భాగంగానే యూట్యూబ్ వీడియోస్ కూడా సెట్ చేసుకున్నానండి. ప్రతిరోజు కూడా నేను నా పనిని ఒక టైం మెయింటింగ్స్ ప్రకారం చేసుకుంటా. మార్నింగ్ 5:30కి లేచిన దగ్గర నుంచి 8:30 వరకు పిల్లల కోసం, పిల్లలకి వంట టైం అంతా పిల్లల కోసం కేటాయిస్తూ ఉంటా. దాంట్లో భాగంగానే కొన్ని షార్ట్ వీడియోస్ అయితే పెడుతూ ఉంటా. నేను చేసే పనిలోనే కొన్ని షార్ట్ వీడియోస్ తీసి పెడుతూ ఉంటా పిల్లలు ఉన్నప్పుడే. అది ఒక పార్ట్ అయిపోతుంది. పిల్లలు వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను ఇంట్లో కొంచెం వర్క్ చూసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటా. స్టిచ్చింగ్ చేస్తూ కూడా కొన్ని షార్ట్ వీడియోస్ అయితే పెడుతూ ఉంటానండి. ఇది నా టైం చెప్తున్నా నేను మీకు. ఈ విధంగా నేను టైంని బ్యాలెన్స్ చేసుకుంటా. మళ్ళీ పిల్లలు వచ్చేదాకా నేను స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇంట్లో ఏమేం వర్క్ చేసుకుంటున్నానో అవన్నీ కూడా షార్ట్ వీడియోస్ లాగా పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్కి పని తక్కువ ఉండేలా చూసుకుంటాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ స్టిచ్చింగ్ ఉంటుంది, మళ్ళీ మధ్యలో వీడియోస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మార్నింగ్ కొంచెం టైం ఎక్కువ తీసుకొని పిల్లలు వెళ్ళిన తర్వాత ఈవినింగ్ కూడా కొంచెం పని ఎక్కువగా ఉండేలా మార్నింగ్ గిన్నెలు అన్నీ పిల్లలు వెళ్ళిన తర్వాత అన్నీ క్లీన్ చేసి పెట్టుకొని తిన్న తర్వాత ఈవినింగ్కి గిన్నెలు లేకుండా చేసుకుంటా తోమేటి. ఇంకా కర్రీస్ కూడా మార్నింగ్ ఎక్కువ చేసి పెట్టుకుంటా. మళ్ళీ ఈవినింగ్ కర్రీ చేసే పని ఉండదు. తినేటప్పుడు చపాతీ అయినా రైస్ అయినా చేసి పెట్టుకుంటా. ప్రతి దాన్ని ఏ టైంని కూడా వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్క మూమెంట్ని కూడా నేను యూజ్ చేసుకుంటూ ఉంటానండి పనికి. ఏంటంటే మనం లైఫ్లో ఏదన్నా సాధించాలంటే కొంచెం కష్టపడాల్సిందే. ఎలాగూ నేను ఇంతవరకు యూట్యూబ్లో ఇంతవరకు వచ్చాను కాబట్టి ఇంకా నేను ఆపదలుచుకోలేదండి యూట్యూబ్ అనేది. నేను దేంట్లోనైనా నేను ఏ పని చేసినా కూడా సక్సెస్ అవ్వాలని నాకు చాలా ఇంట్రెస్టు. సక్సెస్ అవుతాను కూడా నేను. దానికి సపోర్టు మీరందరూ కూడా ఉన్నారు. ఎవరైనా సరే ప్రతి టైంని కూడా ఏ టైంని కూడా మనం టైం వేస్ట్ చేసుకోకుండా ప్రతి దాన్ని మనం మంచికి యూజ్ చేసుకుంటే ఇలా బ్యాలెన్స్ చేసుకోవచ్చండి. నేనైతే ప్రతి దాన్ని అలా బ్యాలెన్స్ చేసుకుంటా. నేను లైవ్ పెట్టినా కూడా నేను స్టిచ్చింగ్ చేస్తూ లైవ్ పెడతా, లేదంటే హెమ్మింగ్ చేసుకుంటూ లైవ్ పెడతా. అట్లా నేను వీడియోస్ కోసం నా ఫ్యామిలీని, మా పిల్లలకి ఎలాంటి ఇబ్బంది అయితే పెట్టను. ఎప్పటిలాగే వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ చేసి పెట్టుకుంటూనే ఇంట్లో పనులన్నీ బ్యాలెన్స్ చేసుకుంటేనే నేను వీడియోస్ తీస్తా. ఓన్లీ వీడియోస్ కోసమే నా టైంని అయితే నేను అస్సలు వేస్ట్ చేయనండి. అలా చేసుకుంటూ వస్తా, బ్యాలెన్స్ చేస్తూ పనినంతా వీడియోస్ కూడా కంటిన్యూ చేస్తూ ఉంటా. ఇంకా ఎవరైనా సరే వ్యూస్ తక్కువ వస్తున్నాయని కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. వ్యూస్ తక్కువ వస్తున్నాయని అస్సలు ఫీల్ కావద్దండి. కంటిన్యూగా వీడియో చేస్తూనే ఉండండి. మీకు దేంట్లో అయితే ఎక్కువగా వ్యూస్ వస్తున్నాయో, ఏ వీడియో కొంచెం ఎక్కువ వ్యూస్ వస్తున్నాయో ఆ టైప్ వీడియోసే ఎక్కువ చేసుకోండి. అస్సలు నిరాశ పడొద్దండి. మనం కష్టపడుతూ పోతుంటే సక్సెస్ అనేది వస్తూనే ఉంటుంది.
ఇంకా నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి చెప్పేది ఇది ఒకటే, అస్సలు నిరాశ పడకండి, కంటిన్యూగా వీడియోస్ పెడుతూనే ఉండండి, సక్సెస్ అయితే మీకు వస్తుంది. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళమే యూట్యూబ్లోకి వస్తున్నామండి ఎక్కువ మంది కూడా. ఖచ్చితంగా మనం సక్సెస్ కావాలి, కష్టపడాలి, కష్టపడితే సక్సెస్ అనేది వస్తుంది. ఇంకా నా సక్సెస్కి అయితే మీ అందరు సపోర్ట్ ఉన్నారు. అలాగే నాలాగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళందరికీ కూడా నేను సపోర్ట్గానే ఉంటానండి. మీరు నాకు సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చారు, thank you so much అండి. ఇంకా మీరు అడిగిన డౌట్స్ ఇంకా ఏమున్నాయి గుర్తు చేసుకుంటున్నా నేను. చాలా అడుగుతారండి, ఇంకా అన్నీ ఒక పాయింట్ చేసి పెట్టుకుంటే గుర్తుంటాయేమో నాకు. యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు చేసేయండి, కంటిన్యూగా వీడియోస్ అయితే పెట్టండి, ఆపకండి. లైవ్ వల్ల యూజ్ ఏంటి అంటారు కదా, అది కూడా ప్రశ్నలు చాలామంది అడిగే ప్రశ్న. లైవ్ వల్ల యూజ్ అంటే లైవ్కి ఏం మనీ యాడ్ కాదు, ఓన్లీ పరిచయం పెంచుకోవడం, సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడం కోసం లైవ్. మానిటైజేషన్ కాని వాళ్ళకి లైవ్ అనేది యూజ్ అవుతుంది, ఎందుకంటే వాచ్ టైం వస్తుంది వాళ్ళకి లైవ్ వల్ల. ఇది యూజ్ అండి. చాలామంది అడుగుతారు లైవ్ వల్ల ఏంటి యూజు, ఏంటి యూజ్ అంటారు. యూజ్ ఉందండి, ఉంది కాబట్టి లైవ్ చేస్తారు ఎవరైనా. యూజ్ లేనిది అసలు నేనైతే మెయిన్గా యూజ్ లేనిది ఏ పని చెయ్యను, అసలు చెయ్యను. నేనున్న బిజీ లైఫ్లో నేను టైం వేస్ట్ అస్సలు చేసుకోను. ప్రతి పని కూడా యూజ్ ఉంటేనే చేస్తానండి. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్స్కి నేను ఇలా సమాధానం ఇవ్వాల్సింది వస్తుంది. కొందరికి మాత్రమే లైవ్ చేయడం వల్ల యూజ్ ఉందని ఒక సిస్టర్ నా కామెంట్ కూడా పెట్టింది. ఉంది, యూజ్ అయితే ఉందండి. మానిటైజేషన్ కాని వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు 100 మంది సబ్స్క్రైబర్స్ అయిన దగ్గర నుంచి లైవ్ చేసుకోవచ్చు, వాచ్ టైం వస్తుంది, సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు. ఇంకా నేను కూడా అందుకే లైవ్ అయితే స్టార్ట్ చేశానండి. నేను లైవ్ అనేది నాకు 15K అయిన దగ్గర నుంచే స్టార్ట్ చేశాను. అంతకుముందు నేను లైవ్లు అస్సలు చేయలేదు. నేనేంటంటే లైవ్లో ఇంకా నా ఫాలోవర్స్తో మాట్లాడవచ్చు అనే ఉద్దేశంతో చేస్తా.